నేను వరలక్ష్మీ దేవిని. కొంచెం నేను చెప్పేది తప్పకుండా వినండి. నాకు ప్లాస్టిక్ పువ్వులతో తోరణాలు వద్దు. గమ్ముతో అతికించిన కలిశాను వద్దు. రకరకాల ఆభరణాలు ఆర్భాటాలు అవసరం లేదు. రిటర్న్ గిఫ్ట్స్ వద్దు. పిన్నిసులతో గుచ్చి అతికించిన లక్ష్మీదేవి రూపం వద్దు. నాకు మంచిగా మామిడి ఆకులతో తోరణాలు గుమ్మానికి కడితే అదే నాకు సంతోషం. నేను మీ ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే గడపలకి పసుపు రాసి పచ్చగా ఉంచితే చాలు. నాకు పసుపు గౌరమ్మ కలసం చాలు. మీ శక్తి కొరతి నైవేద్యం వాయనం చాలు. అన్నిటికి మించి భక్తి ప్రేమ ఉంటే చాలు. మీ ఆర్భాటాలని చూసి మధ్య తరగతివారు భయపడేలా చేయకండి. అనవసరమైన ఆర్భాటాలు కన్నా ఆ డబ్బుతో ఇంకా కొంతమందికి వ్రతం చేసుకోవడానికి సహాయం చేయండి. అదే నాకు సంతోషం. పూజలో బాహ్య అలంకరణ కన్నా అందులో అంతర్యం తెలుసుకుని చేస్తేనే.